హాయ్ అండి, welcome to my channel Andhra village working. ఈ రోజు అయితే చిన్న తిరుపతి దగ్గర తిమ్మాపురం అనే గ్రామంలో ఏడు వేల ఐదు వందలు అవడానికి అయితే వెళ్ళాము. నా కోసం ఇక్కడైతే మేస్త్రి గారు మా బావ అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. వెళ్ళినామని వీడియో ఆర్డర్ టిఫిన్ తింటున్నారు అనుకుంటున్నారేమో. ఆల్రెడీ వచ్చామండి, పలుగులు వేసాము. వేసి మనిషికి యాభై కాయలు వచ్చిన తర్వాత రైతు అయితే మాకు టిఫిన్ అయితే తీసుకొచ్చి ఇచ్చాడు. కాయ అయితే మంచి సైజు ఉందండి, అసలు తెల్లపేడ లేదండి, మొత్తం నల్లపేడ అనమాట. చూడండి కాయ అయితే ఎంత సైజు ఉందో, నెంబర్ వన్ సైజు ఉంది. అక్కడక్కడ కొంచెం తెల్లపేడలు ఉన్నాయి కానీ కాయ అయితే చాలా అయితే చాలా బాగుంది. ఇక భోజనం టైం అయింది. భోజనం చేసే ముందర కాయ అంతా ఒక చోట పోగు పెట్టి తర్వాత భోజనం చేయాలి, ఎందుకంటే కాయలు గ్రేడింగ్ చేస్తూ ఉంటారన్నమాట. అందరం కలిసి భోజనం అయితే తినేసామండి. తినేసిన తర్వాత వెంటనే బండి అయితే వచ్చింది, రెండు వేల కాయలు ఉన్నాయని తీసుకొచ్చి బురదలు అయితే దిగిపోయిందండి. మేమందరం కలిసి ఆ బండిని బయట తీయడానికి చాలా ప్రయత్నాలు అయితే చేసాము. పలుగుతో గొయ్యి తీసాము, అన్నీ చేసాము. చేసిన తర్వాత లాస్ట్కి బండి అయితే పై బయటికి అయితే వచ్చేసింది అనమాట. వచ్చేసిన తర్వాత మా పని అయితే మేము చూసుకున్నాము. మళ్ళీ ఒలుపు అయితే స్టార్ట్ చేసాము. అప్పటికే రెండున్నర మూడు అయిపోయింది. దగ్గర దగ్గర గంట పోయిందండి ఆ బండి దగ్గర. అలా కాయలు దింపేసిన తర్వాత ఇక్కడికి వచ్చాము. ఇచ్చేసిన తర్వాత మా మేస్త్రి గారు మా బావ అయితే ఇక్కడ వేసారు. మేమైతే ఫస్ట్ గుట్ట అయితే ఒలిచేసి మళ్ళీ రెండో గుట్ట దగ్గరికి అయితే వచ్చాము. కాయ అయితే చూసుకునే పని నెంబర్ వన్ సైజు. నేనైతే రేట్ అడిగాను కానీ ఆయన అయితే చెప్పలేదు నాకు, ఎందుకంటే నువ్వు వీడియో తీస్తున్నావు కాబట్టి రేపు పొద్దున మాకు ఏదైనా ఇబ్బంది అవుతుందని అన్నాడు. సర్లేమని ఒలుపు అయితే కాయ ఎంత అయితే చూద్దామని లైక్ వేసేయమని కరెక్ట్గా ఏడు వేల ఐదు వందలు అయితే అయింది ఒలుపు. కాయలన్నీ ఒక చోట అయితే పోసేసాము. పోసేసిన తర్వాత ఈ కాయలు అయితే మేమైతే చాలా దూరం నుంచి వచ్చామని రూపాయి ముప్పై పైసలు అయితే మాకు కట్టారు. ఈ లోపల మా బావ లేత కొబ్బరికాయ ఒకటి తీసుకుని చూడండి ఎలా తింటున్నాడు.
చాలా టేస్టీగా ఉంటుంది కొబ్బరి. ఒకసారి టేస్ట్ చూడండి మీరు కూడా.
ఒలుపు అయితే అయిపోయిందండి, స్పాట్ పేమెంట్. అందరూ నాకే ఇచ్చారు, నువ్వే లెక్కెట్టుకు కదా చదువుకున్న కుర్రాడు అని చెప్పేసి. వీడియో చూస్తే నచ్చితే లైక్ చేయండి.